సూళ్లూరుపేట పట్టణంలోని సత్యసాయి కళ్యాణ మండపంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాహ్మణ సమాఖ్య కార్యవర్గ సమావేశాన్ని ఆదివారం నాడు నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్ష కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం బ్రాహ్మణులకు ఎన్నికల హామీల అమల్లో భాగంగా పురోహితులు మరియు అర్చకులకు నిరుద్యోగ భృతిని వెంటనే కల్పించాలని, పేద బ్రాహ్మణుల వర్గాలకు వివాహం సందర్భంగా ఆర్థిక సహాయాన్ని అందించే కార్యక్రమాన్ని వెంటనే అమలు చేయాలని, ఇతర సౌకర్యాలను కూడా వెంటనే కల్పించాలని వారు కోరారు. ఈ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు ఇసుకపల్లి కామేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి వేదం హరిశర్మ, కోశాధికారి ఉమామహేశ్వరరావు, వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీనివాసరావుతో పాటు సూళ్లూరుపేట శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సమైక్య వ్యవస్థాపక అధ్యక్షుడు కారంచేటి మల్లికార్జున శర్మ, అధ్యక్షులు జగన్ మరియు ఇతర కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మన సంస్థ భవిష్యత్ కార్యక్రమాల పరంగా ఈ బ్రాహ్మణ కార్పొరేషన్ ముందు కొనసాగిస్తూ అన్ని పథకాలను కూడా మనకి కల్పించాలని, తర్వాత క్రెడిట్ సొసైటీని కూడా డెవలప్ చేసుకుంటూ ముఖ్యమంత్రి గారి హామీల్లో, ఎన్నికల హామీల్లో భాగంగా ప్రతి నియోజకవర్గంలో ఒక బ్రాహ్మణ భవన్ నిర్మిస్తానని చెప్పని హామీ ఇచ్చి ఉన్నారు. దాన్ని కూడా పూర్తిగా మన అందరికీ అన్ని నియోజకవర్గాల్లో కట్టించాలని ఇవన్నీ కూడా మాట్లాడుతూ ఉన్నాము. వీటి మీద భవిష్యత్ ప్రణాళిక ఏర్పాటు చేసుకుని కార్యక్రమాలన్నీ ముందుకు సాగుతామని తెలియజేస్తున్నాము.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య కార్యవర్గ సమావేశం సూళ్లూరుపేటలో శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సమాఖ్య ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు బ్రాహ్మణుల్లో విద్య, ఉపాధి, ఆరోగ్య విషయాలపై బ్రాహ్మణ కార్పొరేషన్ తీసుకునేటువంటి నిర్ణయాలపై గత ప్రభుత్వం విస్మరించింది. ఈ ప్రభుత్వం కూడా 20 లక్షలకు పైగా ఉన్నటువంటి బ్రాహ్మణుల సంఖ్యని చిన్నచూపుగా చూస్తూ నిధుల్ని ప్రవేశపెట్టడంలో వెనకడుగు వేస్తుందని భావిస్తూ బ్రాహ్మణులందరూ కూడా ఐక్యమై ప్రభుత్వంతో ముందుగా వినయంగా మనకు రావాల్సినటువంటి నిధుల్ని స్వీకరించడం కోసంగా సమావేశం అవడం జరిగింది. ముఖ్యంగా అర్చక పురోహితులకు సంబంధించి నిరుద్యోగ భృతి మరియు వివాహానికి ఇస్తామన్నటువంటి వేతనాలు మరియు అర్చకుడు వివాహం చేసుకుంటే ఇస్తామన్నటువంటి పథకం మరియు కార్పొరేషన్లో ఇదివరకు ఇదే ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలు సగానికి పైగా కోతకి గురి కాబడినది. దీన్ని కార్పొరేషన్ చైర్మన్ వారి ద్వారా మరి సీఎం గారి దగ్గరికి తీసుకెళ్ళి సంబంధించినటువంటి పథకాలన్నిటి కూడా సంపూర్ణంగా వినియోగించుకునే విధంగా ఈ బ్రాహ్మణ ఈసీ మీటింగు నిర్వహించబడుతుంది. అలాగే ఈ మధ్య మతం మారి కులం బోర్డు పెట్టుకొని బ్రాహ్మణుల్ని అనేక విధాలుగా నోరు జారేసుకునేటువంటి సందర్భాలు ఏర్పడుతున్నాయి. కానీ బ్రాహ్మణులందరం కూడా ఏకకంఠంతో దాన్ని ఖండిస్తున్నాం. అవసరమైతే కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి వస్తుంది. బ్రాహ్మణులు ఏనాడు కూడా ఒకరి జోలికి పోవడం కానీ ఒకరి ఇబ్బంది పెట్టడం కానీ చేయడం జరగదు. అందులో బ్రాహ్మణులు ఉన్నటువంటి అర్చక పురోహితులందరూ కూడా సమాజం శ్రేయస్కరంగా ఉండాలి, అందరూ బాగుండాలని కోరుకునేటువంటి వాళ్ళని మతం మారి బ్రాహ్మణుల మీద విషం చిమ్ముతున్నారు. వాళ్ళని పనిపట్టేటువంటి సమయం ఆసన్నమైంది. దానికోసంగా అందరం సమాయత్తం అవుతున్నాం. తస్మాత్ జాగ్రత్త. బ్రాహ్మణుల జోలికి వచ్చే వాళ్ళకందరికీ కూడా బ్రాహ్మణుల మీద విషం చిమ్మితే మాత్రం ముక్త కంఠంతో ఎదుర్కొనేటువంటి పరిస్థితి ముందు జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుకుంటూ, మరి ఏ మతం వారు కూడా హిందూ మతం మీద దాడి చేయాలంటే ప్రప్రథమంగా బ్రాహ్మణ మీదే దాడి చేసేటువంటి సందర్భాలు మనం గమనిస్తూ ఉంటాం. బ్రాహ్మణ్ణి అవమానిస్తే హిందూ మతాన్ని అవమానించినట్టేగా భావించి ఇతర కులాలందరూ కూడా హిందూ మతంలో ఉన్నటువంటి అన్ని కులాలు కూడా భావించి బ్రాహ్మణ్ణి రక్షించుకుంటే మతాన్ని, మన సంస్కారాన్ని, హైందూ మతాన్ని రక్షించుకున్నట్టుగా భావించి అందరూ కూడా బ్రాహ్మణులందరం కూడా ఏకఖండంతో దీన్ని ఖండిస్తూ, మిగతా మా శక్తి జాలకపోతే ఇతర కులాల వాళ్ళని కూడా కలుపుకొని మా మీద విషం చమ్మే వాళ్ళ మీద దాడి చేయడానికి కూడా వెనకడుగేయమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరియు ఈ ప్రభుత్వం ఇప్పటికే మరి వివిధ దేవాలయాల్లో బ్రాహ్మణుల్ని నెంబర్లుగా చేర్చే విధంగా చట్టాన్ని ప్రవేశించారు. దానికి ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య ఈ ప్రభుత్వాన్ని మీద హర్షం తెలియజేస్తూ ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఇంకా సమాజంలో బ్రాహ్మణులు చాలా త్యాగాలు చేయడం జరిగింది. అగ్రహారాలు అన్నింటిని పోగొట్టుకొని త్యాగాలు చేసినటువంటి సందర్భంలో మాకు ఇంకా ఉన్నతమైనటువంటి పదవులు ఇవ్వవలసిందిగా కోరుకుంటూ, తద్వారా సమాజానికి మంచి చేసే విధంగా ముందుకు పోతామని మాటిస్తూ సెలవు తీసుకుంటూ, జై శ్రీరామ్, జై బ్రాహ్మణ్.
ఈరోజు చెంగాళమ్మ పరమేశ్వరి సన్నిధిలో శ్రీ సీతారామస్వామి దేవాలయం ఉన్నటువంటి ఈ సూళ్లూరుపేటలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసింది. ఈ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు, తీర్మానాలు ఏమిటంటే, మొదటిది, సూళ్లూరుపేటలో ఉన్నటువంటి చెంగాళమ్మ పరమేశ్వరి దేవస్థానంలో ఇక్కడ లోకల్గా ఉన్న బ్రాహ్మిన్స్ నుంచి ఒక పదవి తప్పకుండా కార్యవర్గ సభ్యులు ఇవ్వాలని, కమిటీ మెంబర్గా ఇవ్వాలని కోరుకుంటూ త్వరలోనే ఆ చెంగాళమ్మ పరమేశ్వరి దేవస్థానం బోర్డుని ఏర్పాటు చేయాలని కోరుతున్నాము. రెండవదిగా, రాష్ట్ర ప్రభుత్వ welfare corporation, Andhra Pradesh Brahmin welfare corporation గతంలో ఇచ్చినటువంటి పథకాలన్నీ కూడా మళ్ళీ పునరుద్ధరించి పేద బ్రాహ్మణులకు మేలు జరిగేట్టుగా చూడాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలాగే సోమశిల ప్రాజెక్ట్ పెంచలకోన దేవస్థానంలో బ్రాహ్మణ సత్రం ఏర్పాటు చేయడానికి అన్ని విధాలుగా ప్రభుత్వం కృషి చేయాలని, ప్రభుత్వం సహాయం చేయాలని, దానికి స్థలం ఇవ్వాలని, ఎండోమెంట్ బోర్డు కూడా సహాయం చేయాలని కోరుతూ తీర్మానం చేయడమైనది. బ్రాహ్మణుల మేలు కోసం, పేద బ్రాహ్మణుల సంక్షేమం కోసం ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య ఎప్పుడు ముందుంటుంది. అవసరమైతే ఉద్యమం కూడా చేసి అనుకున్న సాధించే వరకు నిద్రపోదని తెలియజేస్తూ బ్రాహ్మణ సంక్షేమం కోసం ఎప్పుడూ పోరాడతామని సవినయంగా మనం చేసుకుంటున్నాము. దీనికి ప్రభుత్వం తగు సహాయం చేయాలని కోరుకుంటూ ముఖ్యమంత్రి వారికి, ఉప ముఖ్యమంత్రి వారికి అందరూ కూడా హృదయపూర్వకంగా సహాయం కోరుతున్నాము. ధన్యవాదాలు. Thank you.
జై బ్రాహ్మణ్.
జై జై బ్రాహ్మణ్.